బనగానపల్లెకు చెందిన న్యాయవాది హత్య కేసులో మూడవ అదనపు జిల్లా జడ్జి అమ్మన్నరాజు ఇద్దరు నిందితులకు జైలు శిక్ష జరిమానా బుధవారం ఖరారు చేసినట్లు మహానంది పోలీసులు తెలిపారు. వివరాల మేరకు మహానంది పోలీసులు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఎస్సీ సెక్షన్ ప్రకారం three nought two, two nought one, three seventy nine R B W by four case నమోదు చేశారు. బసవరాజు హత్య కేసులో మొదటి ముద్దాయి బొడ్డు సుజాత అనారోగ్యంతో కోర్టుకు హాజరు కాలేదు. నాలుగవ ముద్దాయి చనిపోవటం జరిగింది. రెండవ ముద్దాయి నాగరాజుకు జీవితకాలం జైలు శిక్షతో పాటుగా వెయ్యి రూపాయలు జరిమానా, మూడవ ముద్దాయి నాగేంద్రకు ఏడు సంవత్సరాల జైలు శిక్షతో పాటుగా ఐదు వందల రూపాయలు జరిమానా విధించారు. పోలీసుల సమాచారం ప్రకారం మృతుడు న్యాయవాది బసవరాజు, ముద్దాయి బొడ్డు సుజాత ఒక కేసు విషయంలో ఇద్దరికీ అక్రమ సంబంధం ఏర్పడటంతో కొన్ని సంవత్సరాలు కొనసాగింది. కొంతకాలం తర్వాత వీరి మధ్య అక్రమ సంబంధం బెడిసి కొట్టింది. ముద్దాయి బొడ్డు సుజాత మృతునిపై కక్ష పెట్టుకుని రెండు వేల పదిహేను సంవత్సరంలో నంద్యాలకు వెళ్దామని న్యాయవాదిని కలిసి బనగానపల్లి నుండి కారులో బయలుదేరారు. మార్గమధ్యంలో పాణ్యం వద్ద రెండవ ముద్దాయి నాగరాజు సహాయంతో కూల్ డ్రింక్లో సైనైడ్ కలిపి త్రాగించడంతో బసవరాజు మృతి చెందడంతో అదే కారులో నంద్యాలకు వచ్చి మూడవ ముద్దాయి బి కోడూరుకు చెందినటువంటి నాగేంద్ర సహాయం తీసుకుని మహానంది మండలం గోపవరం గ్రామ సమీపంలోని శవాన్ని కాల్చేయటం జరిగింది. ఈ విషయంలో మరుసటి రోజు వీర్వో మహానంద్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేసి ముద్దాయిలను కోర్టులో హాజరుపరచగా జడ్జి విచారణ చేసి నేరం రుజువు కావడంతో శిక్షను జరిమానాను విధించారు. ఇక పోలీసులు ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించారు.
ఏమన్నా ఉంటే మీరు వాళ్ళకి చెప్పండి, నేను చెప్తా, గైడెన్స్ ఇస్తాను. వాళ్ళ నంబర్ పంపి రాజేష్. సాయి వచ్చినాడు, పిల్లగాడు ఆడ ఇచ్చేసి అంటున్నాడు.